చెవిటి వాళ్ళమైపోవాలి ఈ లోకంలో, మనం చెవిటి వాళ్ళమైపోవాలి.
చెవిటి వాళ్ళమైపోవాలి లోకంలో, మనం చెవిటి వాళ్ళమైపోవాలి.
దేవుని మన చెవి దేవుని కనెక్ట్ అవ్వాలి, లోకానికి కాదు.
దేవుని మన చెవి దేవుని కనెక్ట్ అవ్వాలి, లోకానికి కాదు.
ఈ లోకానికి కనెక్ట్ అయితే అంటది నీ పరిస్థితిని బట్టి నువ్వు సావు, చచ్చిపో, సస్తే బాగుంటుంది, ఎందుకు బతుకుతున్నావు అంటది ఈ లోకం.
ఈ లోకానికి కనెక్ట్ అయితే నీ పరిస్థితిని బట్టి నువ్వు సావు, చచ్చిపో, సస్తే బాగుంటుంది, ఎందుకు బతుకుతున్నావు అంటది లోకం.
కానీ యేసు ప్రభు అంటాడు తెలుసా, నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతికి నా నామాన్ని మహిమపరచాలి అంటాడు ఆయన.
కానీ యేసు ప్రభు అంటాడు తెలుసా, బ్రతకాలి, నువ్వు బ్రతికి నామాన్ని మహిమపరచాలి అంటాడు ఆయన.
స్తోత్రం కలుగునగాక.
స్తోత్రం కలుగునగాక.
నువ్వు బ్రతికి నా నామాన్ని మహిమపరచాలి, నువ్వు బ్రతికి నా నామాన్ని హెచ్చించాలి, నువ్వు బ్రతికి నా కార్యాలను వివరించాలి జనాలకి.
బ్రతికి నా నామాన్ని మహిమపరచాలి, నువ్వు బ్రతికి నా నామాన్ని హెచ్చించాలి, నువ్వు బ్రతికి నా కార్యాలను వివరించాలి జనాలకి.
చావటానికి కాదు నేను పుట్టించింది.
చావటానికి కాదు నేను పుట్టించింది.
కానీ ఈ చెవి లోకానికి ఇస్తే సావు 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 అని సచ్చేదా కూరుకోదు, యూదాన్ని సచ్చేదా కూరుకోవాలా.
కానీ ఈ చెవి లోకానికి ఇస్తే సావు సావు సచ్చేదా కూరుకోవాలి, యోధాన్ని సచ్చేదా కూరుకోవాలి.
కానీ సీమోను పేతురు చెవి దేవుడికి ఇస్తే వెళ్ళిపోయాడు మళ్ళీ సీమోను పని చేసుకుందామని.
సీమోను చెవి దేవుడికి ఇస్తే వెళ్ళిపోయాడు
కానీ దేవుడు వెళ్ళి మళ్ళీ పట్టుకొని వచ్చాడు.
కానీ దేవుడు వెళ్ళి మళ్ళీ పట్టుకొని వచ్చాడు.
పట్టుకొచ్చి ఒక దెబ్బకు 3000 మంది, ఒక దెబ్బకు 5000 మంది.
పట్టుకొచ్చి ఒక దెబ్బకు 5,000
ఏమండి, బాప్తిసం ఇచ్చేటట్టుగా నా దేవుడు చేసి అంత ఉన్నతమైన స్థానంలో సీమోను పేతురు నడుచుకుంటూ వెళ్తుంటే నీడబడ్డ వాళ్ళు స్వస్థత పొందారు.
అంత సీమోను పేతురు నడుచుకుంటూ నీడపడ్డ వాళ్ళు స్వస్థత పొందారు.
ఈ కార్యం నా దేవుడు జరిగిస్తాడు.
కార్యం
కాబట్టి ప్రియమైన దేవుడు బిడ్డారా, ఎవరి మీద ఆధారపడాలి?
దేవుని బిడ్డ, ఎవరి మీద ఆధారపడాలి?
ఎవరు మన రోషం, ఎవరు మన పక్షాన ఉంది? ఎవరు అంటే దేవుడే. ఎవ్వరు వాని మొత్తం పోయినా పర్లా, యేసునామములో రోడ్డు మీద నిలబడ్డా చాలు, నా దేవుడు నాకు తోడుంటే రోడ్డు మీద నిలబడ్డ నన్ను సింహాసనం ఎక్కిస్తాడు నా దేవుడు.
దేవుడే. వాణి మొత్తం పోయినా రోడ్డు మీద నిలబడ్డ చాలు, నా దేవుడు నాకు తోడుంటే రోడ్డు మీద నిలబడ్డ నన్ను ఎక్కిస్తాడు నా దేవుడు.
ఏదైనా చేయగలుగుతాడని విశ్వాసం రోషం నీలో ఉంటే దేవుడి మీద ఆధారపడు, తప్పకుండా నా దేవుడు.
ఏదైనా చేయగలుగుతాడు. విశ్వాసం రోషం నీలో ఉంటే దేవుడి మీద ఆధారపడు.